హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే తోటకూర వంకాయ పులగూరని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ఈ తోటకూర వంకాయ పులగూర అయితే రాగి సంగటిలో కానీ వైట్ రైస్లో టేస్ట్ చాలా బాగుంటుందండి. తయారు చేయడం కోసం తోటకూరని శుభ్రంగా క్లీన్ చేసి కట్ చేసుకోవాలి. క్లీన్ చేసిన తర్వాతే సన్నగా కట్ చేసుకోవాలండి. ఇందులోకి 2 వంకాయల్ని తీసుకున్నాను. వంకాయల్ని మరి చిన్న చిన్న ముక్కలుగా కాకుండా కొంచెం పెద్ద పెద్ద సైజులుగానే కట్ చేసుకుంటున్నానండి. కుక్కర్లో నేను ఉడికించబోతున్నాను కాబట్టి కొంచెం పెద్ద పెద్ద సైజులో కట్ చేసుకొని ఉడికించుకుంటే మనకి తొందరగానే కుక్ అయిపోతుంది. చూడండి, ఈ సైజులో కట్ చేసి తీసుకున్నాను నేను. ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేయడం వల్ల వంకాయలు అనేది కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఆ వాటర్లో మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలన్నీ వేసుకొని వీటిని అయితే పక్కన పెట్టుకోవాలి. కుక్కర్లో మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూర వేసుకోవాలి. అందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని కూడా వేసుకోవాలి. 4-5 ఎండుమిర్చిని ఈ విధంగా తుంచి వేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. స్పైసెస్కి తగిన విధంగా యాడ్ చేసుకోండి. ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలండి. కారానికి చింతపండు కరెక్ట్గా సరిపోవాలి, అప్పుడే పుల్లగా కొంచెం కారంగా బాగుంటుంది. కొద్దిగా పసుపు వేసుకొని కొద్దిగా వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టి 4 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ప్రెజర్ అంతా వెళ్ళిన తర్వాత మూత తీస్తున్నానండి. చూడండి, కాయలు కానీ తోటకూర కానీ మెత్తగా ఉడికింది. టమాటాలు కూడా మెత్తగా ఉడికిపోయాయి కదా. దీన్ని వాటర్ అనేది వేస్ట్ చేయకూడదండి. వాటర్తోనే మనం ఈ విధంగా మెత్తగా ఎనుపుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మధ్య మధ్యలో ఆ టమాటాలు, వంకాయ, ఆ ఎండుమిర్చి అనేది తగులుతూ ఉండాలండి. అంతవరకు అయితే మనం వీటిని అయితే ఎనుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మనం ఎనుపుకోవాలండి. చూడండి, మధ్య మధ్యలో ఆ టమాటాలు కానీ వంకాయలు కానీ కనిపిస్తుంది కదా, ఆ విధంగా ఎనుపుకొని పక్కన పెట్టుకోవాలి. వీటికైతే ఇప్పుడు పోపు ప్రిపేర్ చేసుకుందామండి. కడాయిలో 1 స్పూన్ వరకు ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడయ్యాక ఇందులో ఆవాలు, 2 ఎండుమిర్చి, దంచిన వెల్లుల్లి, ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలండి. ఉల్లిపాయల్ని ఈ విధంగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలని అంతా మంచిగా ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లోని వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మరి బ్రౌన్గా అవ్వాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న తోటకూర వంకాయని కూడా ఇందులో పోసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
అంతా ఒకసారి బాగా కలిపి మూత పెట్టి 5 నిమిషాలు వీటిని అయితే లో ఫ్లేమ్లోనే ఉడికించాలండి. అలా ఉడికించడం వల్ల మనకి ఎక్స్ట్రా వాటర్ అనేది ఇంకి మనకి కొంచెం ముద్దలాగా వస్తుంది. చూడండి, ఈ విధంగా ముద్దలాగా వచ్చింది. అంతే అండి, మన vankaya thotakura pullagura అయితే రెడీ. ఈ vankaya thotakura pullagura అయితే రాగి సంగటిలో, రైస్లో టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.